బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ ఇరవై ఎనిమిదవ డివిజన్ కార్పొరేటర్ శూర్ణకంటి అర్జున్ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, మాజీ సర్పంచ్ నడిగూడ యాదగిరి తనపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని, తాను గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉంటూ ప్రజల సమస్యలు తీరుస్తున్నానని, తాను ఎక్కడైనా సరే కబ్జాలకు పాల్పడినట్లు నిరూపిస్తే దేనికైనా సిద్ధమని సవాల్ విసిరారు.
ఎవరంటే మాజీ సర్పంచ్ నాకన్నా ముందు ఉన్నటువంటి పెద్దలు, గౌరవనీయులు మాజీ సర్పంచ్ నడికూడ యాదగిరి గారు అన్నగారు. ఎందుకంటే సత్యమే నిజాయితీ వాళ్ళ ఇంట్లో పుట్టినట్టుగా నిజాయితీ పరుడు కదా, ఇన్ని మాటలు చేసి నిజాయితీ పరుడు కదా. మరి నిజాయితీ ఉన్నప్పుడు రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఆరు వరకు సర్పంచ్ ఉన్నప్పుడు నీ చెక్ బార్ ఎట్లా పోయింది? చెక్ బార్ ఎట్లా పోయింది అడుగుతున్నా నేను, సమాధానం చెప్ప, నాకు కూడా కావాలి. చెక్ బార్ ఎట్లా పోయింది? నువ్వు నిజాయితీ పడని నిరూపించుకున్నావు, చెక్ బార్ ఎట్లా పోయిందో నాకు సమాధానం కావాలి కదా. ఇంకోటి, నా విషయంలో కబ్జా చేసిన అన్నది ఇది సర్వే నెంబర్ టూలో కబ్జా చేసి కట్టింది నీ ఎందుకు గజాలు వీరాంజనేయ భక్త సంఘ కమిటీకి, వినాయక కమిటీకి నన్ను లీడర్గా ఇంత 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 లీడర్గా గత ఇరవై ఐదు ఏళ్ళ సంద అనుభవం ఉన్నది, ఐదు ఏళ్ళ సంద రాజకీయం చేస్తున్నా.
ఇక్కడ.
ఆ యొక్క సర్పంచిని కులాలకు అతీతంగా అందరూ నాకు ninety percent ninety five percent support చేసి నన్ను గెలిపించారు. నేను ఆ రోజు రెండు వేల ఆరులో అది చేస్తా కదా. కాకపోతే ఏంటంటే ఇది నా మీద ఓరవలేకనే, నా ఎదుగుదలను ఓరవలేకనే నా మీద అబండాలు వేస్తున్నా అనేది నేను స్పష్టంగా నాకు అర్థమైంది. మీ అందరు కూడా ఒకటే చెప్తున్నా, ఈ విషయంలో సర్వే నెంబర్ టూ విషయంలో మాట్లాడే నైతిక హక్కు ఏదైతే అందులో ఆ సమావేశం ఉన్నారో వాళ్ళకే వాళ్ళకే వాళ్ళ మీదనే వాళ్ళ మీద ఇచ్చిపెడుతున్నారు. ఎందుకంటే మాట్లాడి అన్ని చేసి కూడా ఇలా కబ్జాని అంటున్నారు. ఇలా సోదరుడు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.